ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఈ మధ్యలో కరీంనగర్ రోడ్డు నుండి గొల్లపల్లి వరకు ఏదైతే అప్పుడు ఆర్అండ్బి మంత్రిగా దీన్ని టేక్ ఓవర్ చేసి ఇది టూ సైడ్స్ రోడ్ చేసినాం. గొల్లపల్లికి వెళ్ళి ఏదైతే ఉందో ధర్మపురి రోడ్డు వరకు ఒక సైడే చేసినాం. అంటే చెప్తున్నాను అది మళ్ళీ ఏదైతుందో రేపు ఈ బైపాస్ ఇంకా దీని వినియోగం ఈ టౌన్ యాభై రోడ్డుగా భారం తగ్గాలంటే ఈ రోడ్డు ఇంప్రూవ్ కావాలని చెప్పని సెంట్రల్ రోడ్ ఫండ్ కింద పద్నాలుగు కోట్లకు అంచనాలతో ప్రతిపాదించింది. It has come in the press. అంటే ఇవన్నీ ఎస్టిమేట్స్ ఉన్నాయి, ప్రభుత్వ దగ్గర ఉన్నాయి. సెంట్రల్ రోడ్ ఫండ్ కింద ఏదైతుందో మన జగిత్యాల నియోజకవర్గాన్ని ప్రత్యేకంగా నిధులు పొందే విధంగా ఏదైతుందో ప్రతిపాదించిన it was before parliament election, before పద్నాలుగు కోట్లు పదిహేను కోట్లు. రాజీవ్ గాంధీ విగ్రహం కాడికి వెళ్ళి గొల్లపల్లి రోడ్డు నుండి కరీంనగర్ రోడ్డు. మరి ఇరవై ఏళ్ళు కదా నువ్వు ఇరవై మాసాలకి వెళితే నన్ను పక్కకు నూకి నువ్వే కదా రాజ్యం చేసేది. ఇరవై మాసాలకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ పదిహేను పోరాటం చేసిన కార్యకర్తలు మమ్మల్ని అందరినీ పక్కకు నూకి నువ్వే కదా రాజ్యం చేసేది. నిజమా అబద్ధమే? మీకు ఎవరిని బిల్లు రావాలో నా అనుమతితోనే వస్తుంది. ప్రభుత్వ అధికార యంత్రాంగం తన కనుసన్నల్లో ఉన్నది. ఇదేనా ప్రజాస్వామ్యంలో ఒక ప్రజా ప్రతినిధి చట్టసభకి ఎంపిక అయ్యేటువంటి ఒక నాయకుడు చెప్పేది, కోరుకునేది? మేము చేసిన నాలుగు దశాబ్దాలకి వెళ్ళి ప్రజా జీవితంలో కొనసాగుతున్నా, but I never did like this. నాకు తెలియదు ఎట్లా చేయాలను. దశాబ్దాల పో దశాబ్ద కాలం పోరాటం తదుపరి ఏదైతుందో అప్పుడు పదిహేను టీడీపీతో పోరాటం చేసినాం, మళ్ళీ పదిహేను టీఆర్ఎస్లో పోరాటం చేసినాం. ఈ యావర్ రోడ్ ఏదైతుందో ఆనాడు నైన్టీన్ నైంటీ ఫోర్ జస్ట్ ఎన్నికల కన్నా ముందు ఏదైతుందో అప్పుడున్నటువంటి ఒక నిబంధనలకు అనుగుణంగా మాస్టర్ ప్లాన్ అరవై ఫీట్లకు ఉండని, దానికి అనుగుణంగా అరవై ఫీట్ల విస్తరణ ఒప్పించి మెప్పించి చెప్పించింది. అందరూ అన్నారు ఎన్నికల ముందు ఎందుకు పెట్టుకుంటున్నావు అని. నేను yes whatever it is, it's my responsibility, నా బాధ్యత చట్టసభ ఎంపికైనటువంటిది. I got it.
ఇప్పుడు మొన్న పదేళ్ళ టీఆర్ఎస్ రాజ్యం వచ్చి ప్రభుత్వం వచ్చి పదేళ్ళు నువ్వే రాజ్యం చేసినావు కదనే. ఎవరు ఎమ్మెల్యే అయినా కానీ మా సంజయ్ అయినా ఇక్కడ ఎమ్మెల్యే అని చెప్పని అధికారికంగా ప్రకటింపజేసుకున్నావు కదనే. ప్రజలచే ఎన్నిక కాబట్టినటువంటి ఎంపిక కాబట్టి ఎమ్మెల్యే ఎవరైనా కానీ మా పరంగా ప్రభుత్వ పరంగా మీకు ఏది ఏమున్నా కానీ మా సంజయ్ అని చెప్పని అధికారికంగా ప్రకటింపజేసుకున్నావు కదనే. అది మొదటి ఐదు సంవత్సరాలు సరే, తర్వాత నా దృష్టి లేదు, ప్రజలు నీకే డైరెక్టే, ఇక ఇండైరెక్ట్ తవ్వేందుకు, ఈ ఇండైరెక్ట్ తవ్వేందుకు అని చెప్పి డైరెక్ట్ ఇచ్చిండ్రు. ఆ పదేళ్ళు అయింది, మళ్ళీ ఏమంటే మళ్ళీ అదే కథనే మళ్ళీ. అరే ఇట్స్ ఇప్పుడు అభివృద్ధి అనేది నిరంతరం కొనసాగే ప్రక్రియ, ఎవరైనా చేయాలని అంటున్నా. పట్టణ మున్సిపాలిటీ పారదర్శకంగా పాలన కొనసాగాలి. వీళ్ళ నిధులు అనేది ఏదైతే ఉందో కేంద్రంకి వెళ్ళి వస్తాయి, రాష్ట్రంకి వెళ్ళి వస్తాయి, కొన్ని ప్రత్యక్షంగా వస్తాయి, కొన్ని పరోక్షంగా వస్తాయి. It's the right of the citizen, it's the right of the citizen. కానీ ఏదైతుందో పారదర్శకంగా పనిచేయాలి. కౌన్సిల్ ఎంపిక అయ్యేటువంటి వాడు ఎవరైనా పారదర్శకంగా పనిచేయాలి. ఇప్పుడు జగిత్యాల మున్సిపాలిటీ ఇంత అవినీతి మూటగట్టి పదహారు మంది కమిషన్లు మార్పించి ఎనిమిది మందిని జైలు పాలు చేసి మళ్ళీ నువ్వు ప్రతిపాదించిన నాకు కౌన్సిలర్గా మద్దతు తెలపాలని అడిగితే ఎట్లనయ్యా? ఇది ప్రభుత్వ విధానం. ఇది ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతున్నదో విద్యా అభివృద్ధి కొరకు ప్రతి శాసనసభ నియోజకవర్గంలో ఒక Young India integrated residential school మంజూరు చేయాలనేటువంటి యొక్క కార్యక్రమాన్ని రూపొందించారు. అందులో భాగంగా we are getting an integrated Young India integrated residential school. It's a uniform policy, it's a uniform policy. ఇప్పుడు ఆనాడు గత ప్రభుత్వం ఏదైతే ఉందో ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రతి జిల్లా కేంద్రం ఒక మెడికల్ కళాశాల ఏర్పాటు చేయాలి, ఒక మెడికల్ కళాశాల ఏర్పాటు చేయాలి. ఒక మెడికల్ కళాశాల ఏర్పాటు చేస్తే దానికి అనుబంధంగా ఏదైతే ఉన్నదో ప్రభుత్వ ఆసుపత్రిని వీళ్ళ క్రిటికల్ కేర్ యూనిట్, భవిష్యత్తులో ట్రామా సెంటర్, అంత పూర్వం ఏదైతే మధుయాషి గారు ఎంపీ ఉండంగా మధుయాషి గారు ఎంపీ ఉండంగా మదర్ అండ్ చైల్డ్ కేర్ వచ్చింది అప్పుడు. It's a government of India policy, it's a government of India policy. Medical college దానికి అనుబంధంగా ఏదైతున్నదో ప్రభుత్వ ఆసుపత్రి ఓ ఐదు వందల ఆరు వందల బెడ్లతో ఏదైతుందో నెలకొల్పుకొని critical care unit, all super speciality wings, all super speciality wings ఏర్పాటు చేయడం అందులో భాగం ఇది.
అది ఇవాళ కొనసాగుతున్నది. దశల వారీగా ఏదైతే దశల వారీగా అది దశల వారీగా ఏదైతుందో అది కొనసాగుతుంది అమలు. నాకు ఇప్పటికి గుర్తుందన్న, the old media friends they know, ఒకప్పుడు జగిత్యాలలో ఏదైతుందో బ్లడ్ బ్యాంక్ లేకుండానే, మీకు అందరికి గుర్తు, it was two thousand four ఆ ప్రాంతం వరకు ఏదైతే ఉందో ఫోర్ ఫైవ్ వరకు ఇక్కడ బ్లడ్ బ్యాంక్ లేకుండా, రక్త నిధి సేకరణ కేంద్రం లేకుండా కేవలం ప్రైవేట్ బ్లడ్ బ్యాంకుల పైన ఆధారపడి ఉండే పరిస్థితి జగిత్యాల. అప్పుడు రోటరీ క్లబ్ వాళ్ళు ఏదైతే ఉన్నదో రోటరీ క్లబ్ వాళ్ళు ఇక్కడ బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయాలని చెప్పని ఒక సోషల్ ఆర్గనైజేషన్ నిధుల సేకరణ కొరకు అప్పుడు ఇక్కడ ఇది ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. ఒక సమ్ స్పెషల్ ఇన్వైటింగ్ తీసుకొచ్చి ఇక్కడ గ్రౌండ్లో ఏర్పాటు చేద్దాం ప్రయత్నం చేశారు. నాకు స్టిల్ I remember, కాదు సమ్ సినిమా ఫీల్డ్కి అనుబంధంగా ఉన్న వాళ్ళని ఎవరిని తీసుకొచ్చి చేద్దామని చెప్పి చేసిండ్రు. అప్పుడు ఆ టికెట్స్ కూడా ఏదైతే ఉన్నదో రెవెన్యూ శాఖతోని పోలీస్ శాఖతోని విక్రయాలు చేశారు. రెవెన్యూ శాఖతో పోలీస్ శాఖతో విక్రయాలు చేశారు. సో అనుకోకుంటే ఏదైతుందో అది ఆ వర్షం కార్యక్రమం మూలంగానో సమ్ థింగ్ అది ఏదో సక్రమంగా జరిగినట్టు నాకు గుర్తులేదు. But as an legislator on the day but as an legislator on the day వీళ్ళు ఏ రోటరీ క్లబ్ వాళ్ళు ఇక్కడ బ్లడ్ బ్యాంక్ రక్త నిధి సేకరణ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని భావించి తలంచిండ్రో, నేనేదో ఆనాడు Red Cross Society Red Cross Society for which governor is the president for which governor is the president ఏదైతే పార్టీ ఫిరాయింపు ఆరోపణలు ఏదైతే రావడం జరిగిందో స్పీకర్ గారికి, దానిపై ఇవాళ స్పీకర్ గారు మరి తీర్పు వెలువరింప చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని నా అభిప్రాయం తెలపాలని చెప్పని ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసింది. సరే, ఎవరమైనా స్పీకర్ గారి తీర్పును గౌరవించాల్సిందే. స్పీకర్ గారు ఏదైతే ఉన్నదో జగిత్యాల ఎమ్మెల్యే గారు ఏదైతే పార్టీ ఫిరాయింపు చేసినట్టు ఆరోపణలు రావడం జరిగిందో, చేయబడినట్టు దానికి తగు ఆధారాలు లేవు. ఆయనే అఫిడవిట్ ప్రమాణ పత్రంలో పేర్కొన్నట్టు is continuing in B R S party only, కాబట్టి వచ్చిన ఆరోపణలు డ్రాప్ చేస్తున్నట్టు వారు పేర్కొన్నట్టు గమనించిన.
సరే, ఎమ్మెల్యే గారు కూడా ఏదైతుందో ఆయన నేను పత్రికలు ఇవాళ ఉదయం ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా ఆయన బీఆర్ఎస్ పార్టీలను కొనసాగుతున్నా, నేను బీఆర్ఎస్ పార్టీ అని చెప్పని చెప్పినట్టు కూడా నేను గమనించింది. సంతోషం నాయన. ఇప్పటికైనా ఏదైతుందో నువ్వు ఏ పార్టీలో ఉన్నావో నీకు గుర్తొచ్చినావు. ఇప్పటికైనా నువ్వు ఏ పార్టీలో ఉన్నావో నీకు గుర్తొచ్చినావు. ఇప్పటికైనా ఒక క్రమశిక్షణ గల పార్టీ నాయకుడిగా రాజ్యాంగ నిబంధనల మేరకు రాజ్యాంగ నిబంధనల మేరకు ఎవరమైనా కానీ చట్టసభకి ఎంపికైనటువంటి ఒక ప్రజాప్రతినిధులు మన బాధ్యతలు నిర్వర్తించాలి, మనం కొనసాగాలి ఎవరమైనా కానీ. ఆ విధంగా కాకుండా నేను టీఆర్ఎస్ పార్టీ సభ్యుడినే అంటే నాకు ఆశ్చర్యం కలుగుతుంది ఏంటంటే, ఇప్పుడు నీ సంసారం నువ్వు చక్కగా చేసుకో అని చెప్పానంటే ఆయన సంసారం ఆయన చక్కగా చేసుకోకుండా నా సంసారంలో ఎందుకు చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నావా? నువ్వు బుద్ధిగల్ల ఇల్లాలుగా ఏదైతున్నదో బుద్ధిగల్ల ఇల్లాలుగా నువ్వు స్పీకర్ గారి తీర్పు వచ్చినాకనైనా నీ సంసారం నువ్వు చక్కగా చేసుకో, నా సంసారంలో ఎందుకు చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నాను? కాంట్రాక్ట్లు అభివృద్ధి అంటే పక్కింటోడి కన్నం వేయటమానే? కాంట్రాక్ట్లు అభివృద్ధి అంటే పక్కింటోడి కన్నం వేయటమానే? నువ్వు దాదాపు ఇరవై మాసాలు అవుతుంది ఆ ముఖ్యమంత్రి గారితో కలిసి నేను ప్రయాణం చేస్తున్నా, అభివృద్ధి కొరకు పాటుపడుతున్నా అని చెప్పని పేర్కొనబట్టి ఒక్కటి చెప్పవే నువ్వు ఈ ఇరవై మాసాలలో నేను జగిత్యాల శాసన నియోజకవర్గాన్ని ఇంకో ప్రత్యేకంగా ఈ అభివృద్ధి నేను చేసిన అని చెప్పి ఒక్కటి, not single.